మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు?
ఎస్వి రంగారావు గారు, లింగమూర్తి గారు, గోవిందరావు సుబ్బారావు గారు, తర్వాత విన్నకోట రామన్న పంతులు గారు, వీళ్ళందరూ చాలా గొప్ప సినిమాలు చేశారు. మన ఫర్ ఎగ్జాంపుల్ కన్యాశుల్కం, పుల్లయ్య గారి కన్యాశుల్కం మీరు తీసుకుంటే that is one of the greatest performance of N T Rama Rao గారు నా దృష్టిలో.
యా
అండ్ అఫ్ కోర్స్ ఆయనతో పాటు అఫ్ కోర్స్ సావిత్రి గారు, గోవిందరావు సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా అవుట్ స్టాండింగ్. అండ్ ఆయన సిఎస్ఆర్ గారు, ఆంజనేయులు గారు, ఎన్టీఆర్ గారు ఫర్ ఎగ్జాంపుల్ రాజు పేద, భూ కైలాస్, ఆ సినిమాలు అసలు వారి డిఫరెంట్ లీగ్ అవి నా దృష్టిలో. సో నాకు అంటే వాళ్ళని పక్కన పెట్టేస్తే, అంటే మనం మామిడి పళ్ళు లెక్క పెట్టేటప్పుడు లాభం రెండు పక్కన పెడతాం, అలా స్టార్స్ని పక్కన పెట్టేస్తే I'm talking about the actors.
<laughs> పక్కన పెట్టి
వీళ్ళు నాకు ఆల్ టైమ్ ఎస్విఆర్ గారు, ఎస్వి రంగారావు గారు.
సార్ వీళ్ళు అన్నన్ని సినిమాలు చేసేవారట కదా ఒక నెలకి శాలరీలా తీసుకుని నాలుగైదు సినిమాలు అంటే ఒకటే person
అవును అవును అవును. అప్పుడు సిస్టమ్ అది స్టూడియో సిస్టమ్ అలా ఉండేది. విజయ విజయ ప్రొడక్షన్స్ అనుకోండి, I think they were on payroll.
payroll.
తర్వాత I think when they became big stars they were given remunerations and all that నాకు తెలిసి.
But over the period Telugu cinema హీరోలు ఇంతింత డిలే ఎందుకు చేసేస్తున్నారు అని.
కోవిడ్ వచ్చిన తర్వాత సినిమా అనేది లార్జర్ దాన్ లైఫ్ ఉండాలి, అప్పుడే థియేటర్కి వస్తారు జనం. ఎందుకంటే కోవిడ్లో విపరీతంగా రెండేళ్ల పాటు ఓటీటీకి అలవాటు అయిపోయారు. సో నేను రెండు వందల రూపాయలు పెట్టి టికెట్ కొనాలంటే సినిమా వెయ్యి కోట్ల దయ ఉండాలి అనే భ్రమలో పెట్టాం మన జనాల్ని. నేను నేను ఎంతో స్పెషల్ అయితే తప్ప నేను డబ్బులు ఖర్చు పెట్టకలేతే ఇక్కడ ఇంట్లో చూసుకోవచ్చు కదా.
కరెక్ట్.
సో ఏం చేస్తున్నారు, ఒక పెద్ద స్టార్ సినిమా, ఆ సినిమా గురించి సంబంధించిన అన్ని పెద్దగా ఉండాలి, లొకేషన్స్ పెద్దగా ఉండాలి, చేసిన నటులందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉండాలి, promotions పెద్దగా ఉండాలి, విఎఫ్ఎక్స్ ఉండాలి, సౌండ్ ఎఫెక్ట్స్ ఉండాలి, ఇవన్నీ పెద్ద పెద్ద అంటే ఒక ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కి వెళ్ళిన ఫీలింగ్ సినిమాకి వెళ్తే రావాలి.
Promotions, locations,
నా అనుభూతిని I'm measuring in the in terms of the budget of the film.
massive.
ఎంత అది చాలామంది నేను చూస్తుంది ఇప్పుడు గమనించింది అంటే చూసి ఏమిటోరండి తలకాయ నొప్పి బాగాలేదండి అదేదో సినిమా ఏదో చూసాం కానీ అందరూ చెప్పారు నువ్వు వెళ్ళామని అంటారు.
ఎగ్జాక్ట్లీ.
అన్న తర్వాత
అలా భారీ బడ్జెట్ పెట్టిన సినిమాలు కూడా ఏం అర్థం కాక వచ్చేసారు కదా.
అన్న తర్వాత మనం ఏమంటే పలానా ఒక సినిమా వచ్చిందండి చిన్న చాలా బాగుందండి, ఓటీటీలో చూస్తాను ఎందుకంటే ఈ సినిమాకి డబ్బు ఖర్చు అయిపోయింది, మానసికంగా అలసిపోతున్నారు, ఆ స్కేల్ గొడవ చూసి ఏదో పది మంది చెప్తే వెళ్తున్నారు, పర్సనల్ లోన్ పెట్టాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకొక సినిమాకి వెళ్ళి చిన్న సైజ్ అనుభూతిని ఎక్స్పీరియన్స్ చేసే ఓపిక డబ్బు ఉండట్లేదు.
True true. పాప్కార్న్ కొనడానికి పర్సనల్ లోన్ పెట్టాలి.
ఏదో ఈ డబ్బంతా మనం సేవ్ చేసుకుని ఈ స్పెషల్ అకేషన్కి వెళ్ళాలనే భ్రమలోకి క్రియేట్ అవుతున్నారు. ఇప్పుడు బిగ్ స్టార్స్ కూడా ఛాలెంజ్ అయిపోయింది. Big stars have to do something big every two years or one year. So either you do everything you do should be big. అందుకని ఏంటి మీకు ఆబ్వియస్లీ బిగ్ అంటే మీరు గబుక్కన అవ్వదు కదా సినిమా, కనీసం వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది మీకు సినిమా తీయాలంటే ఆ స్థాయిలో.
రైట్.
దానికి మీరు హైర్ చేసుకునే టెక్నీషియన్స్ అవైలబిలిటీ కూడా అలాగే ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది, పెద్దవాళ్ళు పెద్ద సినిమాలే చేయాలి అనే ప్రాబ్లం రావడం వలన పెద్ద సినిమాలు పెద్ద స్టార్స్ అందరూ పెద్ద సినిమాలకే లిమిట్ అయిపోతున్నారు. అప్పుడు చిరంజీవి గారు వాళ్ళు అలా ఉండేవారు కాదు. మీరు ఆయన పెద్ద సినిమా కమర్షియల్ సినిమా చేసిన తర్వాత కూడా ఆయన చంటబ్బాయి చేశారు. మన విశ్వనాథ్ గారితో ఆపద్ బాంధవుడు చేశారు, స్వయం కృషి చేశారు, శుభలేఖ చేశారు.
రెండు
తర్వాత మళ్ళీ ఒక పెద్ద సినిమా, ఒక ఒక కమర్షియల్ సినిమా. సో ఎలా ఉండదంటే పెద్ద యాక్టర్లు చిన్న సినిమాలు చేస్తే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే తొందరగా జరుగుతుంది సినిమా, థియేటర్స్ రన్నింగ్లో ఉంటాయి, జనాలు ఎక్కువ మంది వాళ్ళని చూడడానికి థియేటర్కి వస్తారు. ఒక మంచి సినిమా కొత్త సినిమాని ప్రమోట్ చేసిన సాటిస్ఫాక్షన్ పెద్ద యాక్టర్ కూడా ఉంటుంది.
Correct.
What they are doing in Malayalam is that Mohan Lal గారు ఏం చేస్తారు, ఒకప్పుడు ఎంపురన్ లాంటి మెయిన్ స్ట్రీమ్ ఒక ఈడియంలో చేసినా కూడా he also do a small film. Take Mammootty గారు ఫర్ ఎగ్జాంపుల్, భ్రమయుగం చేశారు, నాన్ పగల్ నేరత్ మయకం అనే సినిమా చేశారు. తర్వాత ఇంకా అదేంటది కాదల్ the core అనే సినిమా చేశారు. వాటితో పాటు he'll also do some mainstream action film కూడా చేయొచ్చు ఆయన. దానివల్ల ఏమవుతుంటుందండి, యాజ్ ఆయన స్టార్ పవర్ పెద్ద సినిమాలు పెద్ద మార్కెట్స్తో పాటు చిన్న మార్కెట్ కూడా ఒక ఊతం ఇస్తూ ఉంటుంది.
కరెక్ట్.
దానివల్ల ఏమవుతుంటుంది, ఒక ఇన్ ఒక ఇంట్రెస్టింగ్ చిన్న ఐడియాతో, అన్కాంప్రమైజింగ్ ఐడియాతో ఒక యాక్టర్ వచ్చినప్పుడు, ఒక డైరెక్టర్ వచ్చినప్పుడు, if a star says forget it, నాకు ఒక ఒక టూ మంత్స్ నేను ఇస్తా టైం, వన్ మంత్ ఇస్తా, ఈ నెంబర్ ఆఫ్ డేస్ ఇస్తా, చేసేసాయి, but I want to support this film అని అన్నారనుకోండి, అప్పుడు it will be huge boost for small films also. అయితే ఎప్పుడైతే మనం పెద్ద సినిమాలకు పరిమితం అయిపోయామో అప్పుడు పెద్ద సినిమాలు ఒక ఏడాదికి రెండు ఒకటే వస్తుంది, రెండు రెండు ఏడాదులు కూడా వస్తాయి.
అందులో రెండు రెండు భాగాలు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
కాబట్టి ఏమవుతుంది, మీకు గ్యాప్ పెరిగిపోతుంది. ఈ లోపల ఎలా రన్ చేయాలి థియేటర్స్? టికెట్ ప్రైసింగ్ పెరిగిపోయింది, ఫుడ్ ఐటమ్స్ దాంతోపాటు వచ్చే పెరిగిపోయాయి, వారానికి రెండు రెండు మూడు మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి ఫర్ ఎగ్జాంపుల్. లార్ ఒకసారి ఏం చేస్తారు, ఒక చిన్న సినిమాని ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేస్తారు, ఉన్నాయి కదా ఖాళీగా.
కరెక్ట్.
ఇప్పుడు చిన్న సినిమాని మనం మూడు వందల థియేటర్లో రిలీజ్ చేస్తారనుకోండి, వచ్చే వంద మంది పది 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 ఐదు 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 ఒకటి మీ థియేటర్లోకి వెళ్తే ఇద్దరు కనబడుతూ ఉంటారు. సినిమా బాగుందండి అంటారు కానీ ఇద్దరే ఉంటారు థియేటర్లు, ఎందుకంటే రాగలిగే వాళ్ళు డిస్ట్రిబ్యూట్ అయిపోయారు.
కరెక్ట్.
అంతకుముందు ఏం చేసేవారు, మేము అష్టాచమ్మా చేసినప్పుడు లిమిటెడ్ రిలీజ్ చేసేవారు. సినిమా బాగుంది అని టాక్ వచ్చిన తర్వాత నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళేవారు.
రైట్.
ఈ మధ్య కోర్టు కూడా చేశారు, they came with small release one twenty ఎన్నో, then they went.
Then పెంచారు. ఏమీ లేవు కూడా ఆ టైంలో
లేకపోయినా వాళ్ళు ఆశపడి పెద్దగా రిలీజ్ చేయలే.
చేయలే. అదే
They know that this has to be focused release ఉండాలి.
small.
Once the word spreads then it will spread.
It was beautifully done and and good collection also.
So అలాంటి beautifully done, good collection. So నేనేమంటున్నానంటే ఆ విధమైన స్ట్రాటజీస్ ఉండాలి. రెండు, బిగ్ స్టార్స్ కూడా నా దృష్టిలో నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే they should once in a while support the చిన్న సినిమా.
చిన్న సినిమా.
ఇది ఎప్పుడైతే బ్యాలెన్స్ ఉన్నప్పుడు మనకు will have multiple levels of theatrical experience. అది లేనప్పుడు మీరు అన్నట్టు రెండేళ్లకి ఒకటికి ఒక పెద్దది వస్తుంది. ఒకవేళ అది అటు ఇటు అయిందనుకోండి, దాని అగైన్ అందరం చతికిలు పడతాం.